కావలి మొంథా ఎఫెక్టుతో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. కావలి పట్టణంపై నుంచి వచ్చే వరద నీరు ముంచెత్తింది. వైకుంఠపురంలో అనపగుంట నిండిపోయి పక్కనే ఉన్న రెండు వీధుల్లోకి నీరు చేరింది. ట్రంక్ రోడ్డు పూర్తిగా జలమయమైంది. తహసీల్దారు కార్యాలయం ఎదురుగా చెట్టు కూలిపడిపోయింది. కావలి డివిజన్లో ఈ ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు సరాసరి 60 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. అత్యధికంగా దగదర్తిలో 69.8 మిల్లీమీటర్లు, అత్యల్పంగా దుత్తలూరు 24.8 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదు కాగా కొడవలూరు 65.4, విడవలూరు 64.6, కావలి 63.2, అల్లూరు 54.4, జలదంకి 52.6, బోగోలు 52.4, వింజమూరు 41.0, కలిగిరి 40.8 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. తీరంలో తుఫాను సహాయక చర్యలు, లోతట్టు ప్రాంతాలను, సముద్ర తీరాన్ని కావలి ఆర్డీఓ వంశీకృష్ణ, తహసీల్దారు శ్రావణ్ కుమార్లు పరిశీలిస్తూ యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. పూరిగుడిసెల్లో ఉండేవారిని తుఫాను షెల్టర్లలో ఉండాలని సూచించారు. మరోపక్క కావలి రూరల్ సీఐ రాజేశ్వరరావు బుడంగుంట, మద్దూరుపాడు వద్దనున్న టిడ్కో నివాసాలను మండలంలోని వెంకటేశ్వరపురం వద్ద పరిశీలించి స్థానికులను అప్రమత్తం చేశారు.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము 2020 సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 134 MA and UD శాఖ తేదీ 26/7/2015 ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. 26/7/2025 నుండి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4000 స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా 4783 చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు 7% open space charges చెల్లించవలెను. 45 రోజులలో తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో 10% రాయితీ. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో 5% రాయితీ. 90 రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A register నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik IAS vice chairman NUDA.